ఈ రోజు నూజివీడులో పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. రాత్రి 10 గంటల షో నుంచి ఇప్పటి వరకు కూడా దసరా ఉత్సవాలు నూజివీడు చాలా ఫేమస్. అటువంటిది మాకు ఓజీ ఉత్సవాలు జరుగుతుంది. ఈ రోజున సినిమా అనుకున్న దానికంటే కూడా మేము ఎప్పుడు కూడా ఆ తలకాయలు తీసేసే రప్ప రప్ప డైలాగులు కాదు, సినిమా చూడండి, అప్పుడు తెలుస్తుంది. సినిమా చూడకుండా రివ్యూలు కాదు, సినిమా చూడండి. సినిమా ఎంత బాగుంది అనేది కాలర్ ఎగరేసుకునేటట్టుగా ఉంది సినిమా. పవన్ కళ్యాణ్ అంటే ఇది ఒరిజినల్ ఆదిని విశ్వరూపం చూపించారు ఈ సినిమాలో అని అనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. సినిమా అంటే ఓజీ, ఓజీ అంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అంటే వేరే మేము కాలర్ వేసుకునే విధంగా సినిమా తీసినందుకు ఆ డైరెక్టర్ గారికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి అయితే నమస్కారం చెప్పొచ్చు అనమాట. అస్సలు ఇరవై ఒక్కొక్క డైలాగ్ కి, ఒక్కొక్క సీన్ కి కూపన్స్ అసలు ఎలా కాళ్ళు కాళ్ళు ఎగరేసుకునేటట్టుగా ఉంది. సినిమా కూడా అంత బాగుంది. జై పవన్ కళ్యాణ్.
ఈ రోజు ఓజీ రాత్రి నుంచి వచ్చారండి. జనాలు మీరు చూశారు. మాకు దసరా ముందే వచ్చేసింది. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. వెనకాతల సంబరాలు చూశారు కదా, దసరా సంబరాలు ముందే వచ్చాయి.
థండర్ స్టార్మ్ తో పాటు ఫైర్ స్టార్మ్ కూడా నిన్న నుంచే మొదలైంది. ఓజీ సినిమా ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులని, అలాగే ప్రపంచం మొత్తం కోట్ల కోట్ల రూపాయల సినిమా వసూలు చేసుకుంటూ ఈ రోజు ఓజీ ఫైర్ స్టార్మ్ సినిమా తమను సుజిత్ ప్రాణం పెట్టి సినిమా తీసి పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయితే చూడాలనుకున్నారో జానీ సినిమాలో ఈ రోజు అలా చూపించారు. మీ అందరూ కూడా.